Hi friends, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇవాళ అయితే నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, నాకు ఒక 4 శారీస్ వచ్చాయి. అవి ఫుల్ హెవీ డిజైన్స్ అని చెప్పేసి ఆ శారీస్ అయితే మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా అయితే చూపించేస్తాను. ఎందుకంటే ఒకవేళ మీ దగ్గర కూడా ఇలాంటి కాంబినేషన్స్ శారీ ఉన్నాయనుకోండి, ఆ శారీ పైకి ఈ డిజైన్ బాగుంటుందా లేదా అనేది కూడా మీకు కూడా ఒక చిన్న క్లారిటీ అయితే వచ్చేస్తుంది. అలాగే ఇంకొక పింక్ కలర్ శారీ చూపిస్తున్నాను కదా, అంటే లైట్ పింక్, బేబీ పింక్, అది అనేది నేను ఇంతకుముందు వీడియోలో వర్క్ అయితే జరుగుతుందని చెప్పాను. ఆ డిజైన్ కూడా మీకు ఈ వీడియోలో వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో ఆ డిజైన్ అనేది మీకు చాలా క్లియర్గా చూపిస్తాను. అది జేసీ క్రియేషన్స్ మేడంది డిజైను. అది నేను ఫస్ట్ టైం వేశాను. మీకు తక్కువ బడ్జెట్లో కావాలనుకున్నప్పుడు ఆ డిజైన్ కూడా ట్రై చేయండి. చూడడానికైతే కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది అనమాట, కొంచెం డిఫరెంట్గా, ఎప్పుడూ ఒకటే రకంగా ఫ్లవర్స్ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అలాగే సింపుల్గా బాగుంది అనమాట. మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా అనిపిస్తుంది, చాలా బాగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఈ శారీస్వి అన్ని సైజ్ బ్లౌజెస్, అంటే 2 శారీస్ ఒకరివి, 2 శారీస్ ఒకరు అనమాట. అంటే ఇద్దరు సిస్టర్స్ తీసుకొచ్చి ఇచ్చారు. టోటల్గా 4 శారీస్. క్లాత్స్ కూడా వాళ్ళే తీసుకొచ్చారండి, నేనైతే తీసుకొని రాలేదు. కాకపోతే ఒక్క ప్లస్ పాయింట్ ఏం చేశారంటే క్లాత్ అనేది మంచిగా కొద్దిగా ఎక్కువగానే తీసుకొచ్చారనమాట వాళ్ళు. అయితే శారీస్ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలా ఇది బ్లూ కలర్కి పింక్ బార్డర్ వచ్చేసింది ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఇది పింక్ శారీ అనమాట. పింక్ శారీ పైన అన్నీ మనము అవి ఏంటారు డోల్ కొడుతూ ఉంటాం కదా, అలాంటివి అన్నీ వచ్చాయి. బాగుంది శారీ కూడా. అలాగే ఇక్కడ పింక్ శారీది వర్క్ అయితే ఇక్కడ జరుగుతుందనమాట. ఇక్కడ ఈ వర్క్ చూసుకుంటూ ఇవన్నీ శారీస్ అయితే ఒక్కసారి కలర్స్ థ్రెడ్స్ ఉన్నాయా లేదా అనేది చూసి పెట్టుకున్నాను. మళ్ళీ ఆ వర్క్ జరగగానే నెక్స్ట్ ఏం పెట్టాలనేది అయితే చూసుకుంటున్నాను అనమాట. అయితే ఈ లైట్ పింక్ కలర్ శారీ ఉంది కదా, ఇది కూడా కస్టమర్ వస్తున్నా అని చెప్పేసి అన్నారు. ఈ శారీ ఇవ్వాలన్నమాట. అయితే మీకు కూడా చూపించలేదు కాబట్టి ఈ డిజైన్ ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పేసి ఆ శారీ కూడా తీశాను. అయితే ఇవన్నీ తీసే పని ఉంది. ఇంకొక పని ఏంటంటే నాకు స్టిచ్చింగ్ కూడా చేస్తూ ఉంటాను కదా, ఈ బ్లౌజెస్ అనేటివి నాకు కస్టమర్ ఇచ్చి 1 మంత్ అవుతుందండి. బ్లౌజెస్ స్టిచ్చింగే చేయలేదు. ఏదో ఒక పని అవుతూనే ఉంటుంది. అది ఎలా టైం ఎలా గడిచిపోతుందో అర్థం కావట్లేదు. సీజన్ అసలు వచ్చేసింది కూడా, కానీ టైం ఎలా పోతుందని అర్థం కావట్లేదు. అయితే ఇవన్నీ శారీస్ అనేది వాటిలో నుంచి బ్లౌజ్ పీసెస్ అనేది కట్ చేయాలి. అయితే ఇక్కడ ఇవన్నీ కట్ చేద్దామని చూస్తే ఇక్కడ థ్రెడ్ బ్రేక్ అయిపోయింది. ఇలానే ఉంటుందండి మనం వర్క్ చేసే వాళ్ళ పరిస్థితి. ఒక పని చేద్దామని అనుకుంటాము, మళ్ళీ ఇక్కడ ఏదో పని వచ్చేస్తుందన్నమాట.
ఇక్కడ థ్రెడ్ బ్రేక్ అయిపోయిందని చెప్పేసి ఇక్కడ దారం అనేది పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మళ్ళీ ఆ శారీస్ అనేటివి అన్ని దాంట్లో నుంచి బ్లౌజ్ పీసెస్ కట్ చేసుకోవాలి. అంటే బ్లౌజెస్ ఏమో నేను స్టిచ్చింగ్ చేస్తాను, పీకో ఫాల్ అనేది బయట వేరే వాళ్ళకైతే ఇచ్చేస్తాను. ఇంతకుముందు పీకో ఫాల్ కూడా నేనే చేస్తుంటిని. కాకపోతే ఇలా వర్క్ చేయడం వల్ల అదైతే కొంచెం నాకైతే కుదరట్లేదు. కాబట్టి మనం కూడా ఒక్కరికి హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా అది కూడా. అయితే తను కూడా అక్క ఏమన్నా ఉంటే ఇవ్వు చేస్తాను, నేను ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాను అన్నది. నేను ఆడికి తనకి చెప్పాను, బ్లౌజెస్ కూడా స్టిచ్చింగ్ చెయ్యు, నా దగ్గర వస్తూ ఉంటాయి కదా బ్లౌజెస్ కూడా ఇస్తాను అంటే, తను ఏమన్నది, అక్క నాకు బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయితే నేను నా వరకే చేసుకుంటాను, నాకు వేరే వాళ్ళు చేయడానికైతే రాదు అని చెప్పేసి తను అన్నదనమాట. అయితే తన దగ్గర పీకో మిషన్ ఉందంట, నేను పీకో ఫాల్ చేసిస్తాను అక్క, అలాగే ఉక్స్ కాజాలు హెమ్మింగ్ అలాంటిది కూడా ఏమైనా ఉంటే చేస్తాను, ఒకవేళ నీకు ఏదైనా అవసరం ఉంటే బ్లౌజెస్ పైన మనం కుందన్స్ కూడా పెడతాం కదా అది కూడా పెట్టిస్తాను అక్క అని చెప్పేసి తను అన్నది. కానీ నేనైతే పీకో ఫాల్ ఇచ్చేస్తాను, బ్లౌజెస్కి కుందన్స్ అలాంటివి పెట్టడం మాత్రం నేనే పెట్టుకుంటాను. ఎందుకంటే ఏ డిజైన్కి ఎక్కడ కుందన్స్ పెట్టాలి అనేది మనకు అర్థమైపోతుంది, వాళ్ళకి అర్థం కాదు కదా. మనం మన ముందు ఉంటే చెప్పగలుగుతాం. అంటే ఇప్పుడు మా ఇంట్లో ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి మా బాబుకు వీలైనా మా బాబైనా పెడతారు కుందన్స్ అనేది, లేదంటే మా హస్బెండ్కి వీలైనా తను కూడా పెడుతుంటారు నైట్ టైంలో అనమాట, లేదంటే సండే టైంలో. డైలీ అయితే కాదు, వాళ్ళ వరకు వాళ్ళకే ఉంటుంది. సండే టైంలో అయినా సరే ఒకవేళ నైట్ అంటే సాటర్డే ఉంటుంది, సండే ఉండదు కాబట్టి సాటర్డే ఏదైనా వర్క్ ఉందనుకోండి కుందన్స్ పెట్టే పని అలా ఆ నైట్ అవర్స్లో చేస్తానన్నమాట. ఒక గంట 2 గంటలు అంటే టీవీ చూసుకుంటూ అలా పిల్లలు చేయడం అనమాట. పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న పని చెప్తూ ఉంటే మనం కూడా ఎంత కష్టపడుతున్నాం అనేది వాళ్ళకు కూడా క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే చెప్తూ ఉండాల్సి వస్తుందండి ఎవరికైనా. ఇక్కడ ఈ శారీస్కి వచ్చేస్తే ఈ శారీలో నుంచి నాకు దాదాపు ఇంచుమించు ఒక 8 శారీస్ వరకు అయితే ఉన్నాయి. దీంట్లో నుంచి ఒక 2-3 శారీస్ అనుకుంటాను. 3 శారీస్ అయితే ఆల్రెడీ పీకో ఫాల్కి ఇచ్చేసాను. అయితే ఇవన్నీ ఫాల్స్ తీసుకొచ్చాను. వీటిలో నుంచి బ్లౌజెస్ పీసెస్ కూడా, అంటే బ్లౌజ్ పీసెస్ కట్ చేయాలి కదా, కట్ చేసిన తర్వాత ఇవన్నీ పీకో ఫాల్కి అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఫస్ట్ అయితే కస్టమర్ మనకు ఈ పింక్ శారీ తీసుకోవడానికి వస్తా అన్నారని చెప్పేసి ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. అయితే మీరు డిజైన్ చూడండి, మనకు శారీ అనేది పింక్ శారీ వచ్చేసి గ్రీన్ బ్లౌజ్ వచ్చింది, సిల్వర్లో బార్డర్ వచ్చేసి శారీలో మధ్యలో ఆకు వచ్చిందనమాట. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే శారీ కూడా క్లియర్గా చూపిస్తాను. అయితే ఆ సిల్వర్ అండ్ పింక్ ఈ కాంబినేషన్ తోటి అయితే డిజైన్ వేశాను. అయితే ఈ డిజైన్లో మధ్యలో లీఫ్ అంటే ఆకు ఉంది కదా పింఛం, దాని మధ్యలో అద్దం అనేది ఆల్రెడీ మనకు డిజైన్లో ఇచ్చారు. కాకపోతే మీకు ఇక్కడ సైడ్కి కనిపిస్తున్నాయి కదా మిర్రర్స్, అవి మాత్రం మనకు డిజైన్లో రాలేదు, నేను ఎక్స్ట్రా యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే చూడడానికి అంటే టోటల్గా వేస్తే మళ్ళీ మనకు ఎక్కువ బడ్జెట్ అయిపోతుంది, వాళ్ళు ఓన్లీ తక్కువ బడ్జెట్లో వేయమని చెప్పేసి అన్నారు. కాబట్టి నేనేం చేశానంటే ఓకే, చూడ్డానికి కూడా కొంచెం ఇంకా రిచ్ కనిపించాలి అని చెప్పేసి ఇలా శారీకి సెట్ అయ్యే విధంగా నేను మిర్రర్స్ అనేది ఆల్రెడీ మనకు ఆకు మధ్యలో వచ్చింది కాబట్టి ఇలా సైడ్కి కూడా చిన్న మిర్రర్స్ అనేది ఇచ్చేసాను. చూడడానికి ఎలా అనిపిస్తుందంటే ఇంకా కొంచెం గ్రాండ్గా కనిపించేస్తుంది అనమాట. కాంబినేషన్, డిజైన్ కాంబినేషన్ కూడా బాగుంది, థ్రెడ్ కాంబినేషన్ కూడా బాగుంది. వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీగా. అలాగే నెక్ కూడా ఇది పాన్ షేప్ అని అంటాం కదా, ఆ విధంగా అయితే వచ్చేసింది అనమాట. షేప్ కూడా ఎంత బాగా కుదిరిందండి అసలు, చాలా నీట్గా వచ్చేసింది మనకు. దీంట్లో మనకు 3 కలర్స్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. నేను ఓన్లీ పింక్ అండ్ సిల్వర్ ఈ 2 కాంబినేషన్స్ అయితే వేశాను. మీకు ఈ శారీ అండ్ డిజైన్ ఎలా అనిపించింది అనేది నాకు కంపల్సరీ కామెంట్స్లో అయితే చెప్పండి, ఓకేనా. ఇక్కడ ఈ శారీ అనేది నేను చిన్న వీడియో క్లిప్ అయితే తీసేసుకొని అలాగే ఒక క్లిప్ అంటే ఫోటో అనేది కూడా తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత అది కస్టమర్కి ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ శారీలో నుంచి ప్రతి ఒక్క బ్లౌజ్ పీస్ అనేది కట్ చేసుకున్నాను. కట్ చేసేసుకొని ఈ శారీస్ మళ్ళీ ఫోల్డింగ్ చేసి, ఇదంతా అసలు మనకి ఎలా ఉంటుందంటే రోజు పొద్దున్న లేచినప్పటి నుంచి ఇదే పని సరిపోతుంది. శారీస్, బ్లౌజ్ పీసెస్ ఏదైనా కట్ చేయడం కానీ, అంటే బ్లౌజెస్ కట్ చేయడం అన్నా కట్ చేయడం అన్నట్టే, కటింగ్ చేయడం, స్టిచ్చింగ్ చేయడము, ఇది డైలీ మనం చేసే ప్రతి పని అనేది ఒకటి. అంటే డైలీ మనం భోజనం ఎలా చేస్తామో ఇది కూడా మనకు ఒక వర్క్ అనమాట. డైలీ మన వర్క్ ఇది. కానీ ఈ వర్క్ అయినా సరే, ఇది అని కాదు, ఎంబ్రాయిడింగ్ అనే వర్క్ అని కాదు, మనం చేసే ఏ పనైనా సరే ఇష్టంతో చెయ్యాలి. అప్పుడు ఆ వర్క్ అనేది అస్సలు బడన అనిపించదు. మీకు ఆల్రెడీ వీడియోలో నా ఫేస్ అనేది చూస్తున్నారు కదా, నాకు ఫుల్ హెడేక్ అండి. అసలు ఎందుకో అర్థం కావట్లేదు. వెదర్ అంతా కూల్గా అయిపోయి 1 వీక్ నుంచి మా ఇంటి దగ్గర అయితే కూల్గా ఉంది వెదర్ మొత్తం. అంటే వర్షం పడుతూనే ఉంటుంది, ఒక 2-3 అవర్స్ ఆగుతుంది, కానీ వర్షం సన్నగా పడుతూనే ఉందన్నమాట. ఆ వెదర్ చేంజ్ అయినందుక మరి ఎందుకో నాకైతే తెలియదు, ఫుల్ హెడేక్. అసలు నేను నిలబడి వర్క్ చేసే అంత అసలు ఓపిక కూడా లేదు నా దగ్గర. కానీ ఇదంతా పని అనేది మిగిలిపోయింది. మిషన్ పైన కూడా వర్క్ అనేది నడుస్తుంది అని చెప్పేసి ఇక నేను ఎలానో అలా చేస్తున్నాను. ఎందుకంటే ఆ వర్క్ చేయడం అనేది నాకు ఇష్టం కాబట్టి నాకు అది ఇబ్బందిగా అనిపించట్లేదు. ఏదైనా మనం చేసే ప్రతి పని మనం ఇష్టంతో చేయాలండి. చేస్తే ఎప్పుడు మనకు ప్రాబ్లం అనేది అనిపించదన్నమాట. మీరు కూడా అలాగే, మీరు ఇదే కంప్యూటర్ వర్క్ అని కాదు, మీరు ఏ వర్క్ చేసినా ఆ వర్క్ ఇష్టంతో అయితే చేయండి, ఓకేనా. ఇక్కడ ఇవన్నీ కంప్లీట్ చేసేసుకొని మీకు మిషన్ పైన ఉన్న డిజైన్ కూడా చూపిస్తానండి. ఆ డిజైన్ అనేది నేను ఇంతకుముందు ఒక 3 to 4 శారీస్కి అయితే వేసాను, సారీ 3 to 4 బ్లౌజెస్కి అయితే వేసాను. మనకు ఫుల్ టైం టేకింగ్ డిజైన్ అని చెప్పేసి అన్నాను కదా. ఆకులు వచ్చేసి మొత్తం ముడికుట్టు డిజైన్ వస్తుందన్నమాట. ఆ డిజైన్ కలర్ కాంబినేషన్ అయితే ఏ బ్లౌజ్ పైన ఏ కలర్ కాంబినేషన్ వేసినా సరే అండి, చూడ్డానికైతే దాని అందం అనేది పెరుగుతూనే ఉంటుంది, కానీ అందం తగ్గదనమాట. అంటే అంత కలర్ కాంబినేషన్ అనేది, ఆ డిజైన్ అనేది అంత లుక్ వచ్చేస్తుంది.
ఇంకొక విషయం ఏంటంటే ఈ హ్యాండ్ ఉంది కదా, ఇంత ఫుల్ హ్యాండ్ అనేది ఫుల్ అంటే దీంట్లో మనకు హ్యాండ్స్ అనేవి 3 ఆప్షన్స్ ఇచ్చారు, 2, 3 అనుకుంటాను ఆప్షన్స్ అయితే. బార్డర్ వేసేది ఒకటి వస్తుంది, షార్ట్ హ్యాండ్స్ ఒకటి వస్తుంది. ఇది ఇప్పుడు నేను మీ మిషన్ పైన అంటే నేను మిషన్ పైన వేస్తున్న ఈ డిజైన్ అనేది ఫుల్ హ్యాండ్ అనమాట. మనకు ఎంత అంటే ఇంచుమించు ఒక 11.5 ఇంచెస్ అనుకుంటాను, 11.5 12 ఇంచెస్ వరకు అలా వచ్చింది. మీలో ఎవరికైనా 11, 12 ఇంచెస్ వరకు కావాలి హ్యాండ్ అన్నప్పుడు ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. డిజైన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే ఈ డిజైన్స్ అనేది మీకు క్లియర్గా తెలుసుకోవాలంటే మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని మరి చూడండి. ఎందుకంటే నేను ప్రతి ఒక్కటి ఇలా వర్క్ కంప్లీట్ అయిన తర్వాత కూడా ఆ బ్లౌజెస్ అనేటివి మీకు అన్నీ చూపిస్తాను. ఏ శారీకి ఏ బ్లౌజ్ వేశాను, వేసిన డిజైన్ అయినా సరే నేను మళ్ళీ కూడా చూపిస్తాను. అందరూ అనుకుంటుండొచ్చు ఇదేంటబ్బా ఈమె వేసిన ప్రతి ఒక్క బ్లౌజ్ చూపిస్తుంది అని, కానీ నేను అంతకుముందు కూడా ఎప్పుడు కూడా చెప్పానండి, ఒకరికి నచ్చిన కాంబినేషన్ అనేది ఇంకొకరికి నచ్చదు. అలాగే నేను చూపించిన ప్రతి ఒక్క కాంబినేషన్ అనేది ఒకరికి నచ్చుతుండొచ్చు, ఇంకొకరికి నచ్చకపోవచ్చు. అందుకే నేను వేసిన ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ అనేది మీకు చూపిస్తాను. ఓకేనా? మీకు ఎలా అనిపిస్తుంది అనేది కూడా నాకు కంపల్సరీ కామెంట్స్లో చెప్పండి. అందుకే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని మరీ చూడండి అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ బ్లాక్ శారీ ఉంది కదా, ఇది ఫుల్ ఆన్లైన్లో ట్రెండింగ్ అయితే అయిపోయింది కదా, ఫుల్ ట్రెండింగ్. నాకు కూడా బాగా నచ్చింది, కాకపోతే నేనైతే తీసుకోలేదు. ఎందుకంటే బ్లాక్ అండ్ వైట్ శారీస్ అయితే ఒక నా దగ్గర ఆల్రెడీ 2-3 ఉన్నాయి. ఇంకా 2 శారీస్ కూడా ఉన్నాయండి. నేను బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయితే చేసుకోలేదు. అవి ఎప్పుడైనా నేను స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు మీకు చూపిస్తాను. 2 శారీస్ అయితే ఉన్నాయన్నమాట. బ్లాక్ అండ్ క్రీమ్ కాంబినేషన్లో ఒక శారీ ఉంది. అలాగే టోటల్గా వైట్ శారీకి బ్లాక్ బార్డర్ వచ్చి ఒక శారీ ఉంది. కొత్తవి ఇంకా నేను కట్టుకోనివి బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయని ఉన్నాయి అనమాట. ఇంకొకటి ఏంటంటే బ్లాక్ శారీ పైన టోటల్గా ఫుల్ ఏమంటారు లోటస్ ఫ్లవర్స్ వచ్చిన శారీ ఉంది. ఇది కూడా నేను ఆన్లైన్లో చూసి ఒకసారి తీసుకున్నాను, బాగా నచ్చిందని చెప్పేసి. ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయలేదు. మీకు నెక్స్ట్ ఎప్పుడైనా చూపిస్తాను. దానికి బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేపిస్తే బాగుంటుంది అనేది మీకు ఏదైనా తెలిస్తే నాకు చిన్న ఐడియా అయితే ఇవ్వండి. ఇక్కడ మిషన్ పైన అయితే చెప్తున్నాను కదా, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుంది. కలర్ కాంబినేషన్ అది ఆకులో 2 కలర్స్ ఇవ్వడం వల్ల జెర్సీ మ్యామ్ అసలు ఎంత బాగా కనిపిస్తుంది. అలాగే దీనికి మనకు బూటీస్ వేస్తాం కదా, నేను ఒక 2-3 మోడల్స్ బూటీస్ అయితే వేశాను. ఇలా లీవ్స్ వేశాను, ఫ్లవర్స్ వేశాను. మీకు ఎలా అనిపించింది అనేది కంపల్సరీ కామెంట్స్లో చెప్పండి. Thank you for watching. Okay, bye.